Welcome to Aakeru News. Industrial land conversion సంబంధించిన దాంట్లో ఇప్పుడు ఒక స్టేట్లో ఇండస్ట్రియల్ గ్రూప్లోనే ఎక్కువగా చర్చ జరుగుతుంది. అంటే ప్రజలకు సంబంధించింది కూడా ఇంతకుముందు ఎంతో కాలంగా ఉన్న ఇండస్ట్రీస్ అన్నింటినీ కన్వర్షన్ పేరుతో ల్యాండ్స్ని చేస్తున్నారు. దానికి సంబంధించినది ఒక జీవో నెంబర్ ట్వంటీ సెవెన్ కూడా తీసుకొచ్చారు. industrial land conversion అనేది ఎందుకు చేస్తున్నట్టు మీ అవగాహనలో ఉండి అది నిజంగా ఉపయోగపడుతుందా లేదా ఏదైనా మార్పులు చేయాల్సి ఉందా?
నేను ఫెడరేషన్ ప్రెసిడెంట్గా అండి ఈ సందర్భంలో నేను చెప్పదలుచుకున్నాను, జీవో ట్వంటీ సెవెన్ కన్నా ముందర నేను ఫస్ట్ అసలు గవర్నమెంట్ ఎప్పుడైతే ఫామ్ అయిందో మేము చాలా ఆశ పెట్టుకున్నాం అనమాట, ఎంఎస్ఎంఈ పాలసీలు కానీ ఇది కానీ తీసుకొస్తా అని చెప్పేసి. అయితే లాస్ట్ ఇయర్ ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు మన చీఫ్ మినిస్టర్ గారు ఎంఎస్ఎంఈ పాలసీ అన్ఫోల్డ్ చేశారో, చేసినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. దాంట్లో కొన్ని పాయింట్లు బాగున్నాయి, కానీ దాని గైడ్ లైన్సే ఇంకా ఇవ్వలేదు.
ఓకే.
ఇవ్వకుండా ఉన్న సిచ్యువేషన్లో అదొకటి. రెండోది ఏం చేశారంటే అండి, ఇప్పుడు ఈ సబ్సిడీస్ విషయంలో ఇండస్ట్రీస్ ఎంఎస్ఎంఈ కానీ ఎస్ఎంఈ కానివ్వండి చాలా కష్టపడుతున్నారు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి సబ్సిడీస్ ఇవ్వలేదు. ఓ రకంగా వాళ్ళు ఎంఎస్ఎంఈని కానీ ఎస్ఎంఈని కానీ ఎలా ప్రొజెక్ట్ చేస్తారంటే చాలా ఇంట్రెస్ట్ చూపెడుతున్నట్టు ఇండస్ట్రీ గ్రోత్ ఉండాలని చూపుతుంటారు. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే అండి ఈ సబ్సిడీస్ కూడా ఇవ్వలేకపోయినారు. జెన్యున్ కాజ్, డబ్బులు లేవని చెప్తారు. మాకు పాలిటిక్స్తో ఫెడరేషన్కి సంబంధం లేదు. ప్రాక్టికల్గా సిచ్యువేషన్ చూస్తే స్టేట్లో ఫైనాన్స్ ఇష్యూస్ ఉన్నాయి. సో దానికి తగినట్టు ప్రాక్టికల్గా ఆలోచించి కొద్దో గొప్ప ఇస్తూ ఉంటే బాగుండేది, సబ్సిడీ కూడా ఇవ్వలేదు. సో ఇండస్ట్రీకి యాక్చువల్లీ ఎలాంటి హెల్ప్ రాలేదు. ఆ సందర్భంలో ఈ జీవో ట్వంటీ సెవెన్ తీసుకొచ్చేసారు. తెచ్చేసి జీవో ట్వంటీ సెవెన్లో కూడా బిగ్ స్టేక్ హోల్డర్స్తో డిస్కస్ చేయలేదు అసలు ఇష్యూ.
ఆహా.
రెండోది దీంట్లో ఓన్లీ విల్లింగ్ పార్టీస్ అంటున్నారు. విల్లింగ్ పార్టీస్ అంటే డెఫినెట్గా కొంతమందికి హెల్ప్ కావచ్చు, బట్ కాన్సెప్ట్ అంటే అసలు బేసిక్ కాన్సెప్ట్ ఒక ఇండస్ట్రియల్ పార్క్లో కమర్షియల్ కానీ రెసిడెన్షియల్ కానీ ఎలా ఉంటుందండి? కొంతమందికి అలౌ చేసి కొంతమంది తీసుకోండి కొంతమంది తీసుకోకూడదంటే in where will it go? So sick units, కొంతమంది యూనిట్ రన్ చేయని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చారనుకోండి, వాళ్ళు ఆల్రెడీ సిక్. ఈ పాలసీలో కూడా ఇంకోటి ఏం చెప్తున్నారంటే within forty five days seven days eight days ఇమీడియట్గా మీరు అప్లై చేస్తే twenty percent S R O card value కట్టేయాలంటున్నారు. అసలు ఇండస్ట్రీనే నడవట్లేదు, మన దగ్గర డబ్బులు లేవు, ఈ వాల్యూ కట్టమంటున్నారు. కట్టేసి మళ్ళీ ఏమంటారంటే ఫార్టీ ఫైవ్ డేస్ గ్యాప్తో మిగిలిన ఎయిటీ పర్సెంట్ ఫార్టీ ఫార్టీలో నైంటీ డేస్లో కట్టమంటున్నారు.